ఆంధ్రప్రదేశ్లోని విపక్షాలు, మరీ ముఖ్యంగా తెలుగుదేశం వాళ్ళ మీడియా కొన్ని రోజుల నుంచి వరుస పెట్టి ఎలక్షన్ కమిషన్ మీద, రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారితో సహా రాష్ట్ర ఎన్నికల సంఘం మీద, అధికారుల మీద వరుస పెట్టి అడ్డదిడ్డమైన కథనాలు ప్రసారం చేస్తూ ఉన్నారు. ఏకంగా కనీస అవగాహన కూడా లేకుండా ఎన్నికల కమిషన్లో దొంగలు పడ్డారు అని చెప్పి కథనాలు రాశారు. దాన్ని ఎన్నికల కమిషన్ తీవ్రంగా తీసుకొని ఇంకోసారి ఇలా చేశాము అంటే చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది, కనీస అవగాహన లేదా ఏంటి రాతలు అని చెప్పి వాళ్ళు వాళ్ళకి ఆ మీడియాకు వార్న్ చేసుకుంటూ వెళ్ళారు. కేంద్ర ఎన్నికల సంఘం వచ్చి, అంటే ప్రధాన కమిషనర్తో పాటు మిగిలిన కమిషనర్ వచ్చారు, రివ్యూలు చేశారు, అన్ని విషయాలు పరిశీలించారు. ఎవ్రీథింగ్ ఎక్కడికక్కడ వాళ్ళు మానిటరింగ్ చేస్తూనే ఉన్నారు. అయినా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా అయితే వరుస పెట్టి ఎన్నికల సంఘంలో అధికారులను టార్గెట్గా చేసుకొని వరుస పెట్టి కథనాలు ప్రసారం చేసుకుంటూనే వెళ్తూ ఉన్నారు. జనాలలో కూడా ఏదో వాళ్ళ మైండ్ని మ్యూట్ చేద్దాం, ఆ జగన్మోహన్ రెడ్డి గారు గెలవలేక ఏదో చేస్తున్నారు అనే విధంగా వాళ్ళ మైండ్లోకి చెప్పిద్దాం, లేకపోతే వచ్చే ఎన్నికలు కనుక ఓడిపోతే ఇప్పటి నుంచే కొన్ని కారణాలు రెడీ చేసి పెట్టుకుందాం అని చెప్పి వాళ్ళ ఆలోచన ఏంటో తెలియదు కానీ అన్నీ వరుస పెట్టి తప్పుడు కథనాలే. తాజాగా ఈ ఎన్నికల ఓటు అంటే ఎన్నికల ప్రాసెస్లో అక్రమాలు అని, ఓటర్ల సవరణలు, ఓటర్ల మార్పులు, చేరిక తొలగింపుల్లో అక్రమాలు జరుగుతున్నాయి, నిబంధనల ఉల్లంఘన జరుగుతుంది అని ఒక ట్రస్ట్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే దాన్ని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ గారి నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం విచారించింది. విచారించి ఎన్నికల కమిషన్ చేస్తున్న ప్రతి పనితోనూ మేము పూర్తిగా సంతృప్తి చెందినాం. అయినా ఈ పిటిషనర్ ఏమేమైతే సందేహాలు అడిగారో ఎన్నికల కమిషన్ను, ప్రతి సందేహాన్ని వాళ్ళు నివృత్తి చేశారు కదా, ప్రతి సందేహాన్ని వాళ్ళు నివృత్తి చేశారు. కొత్త ఓటర్ల చేరిక దగ్గర నుంచి ఓటర్ల తొలగింపు దగ్గర నుండి ఇదంతా ఓటర్ లిస్టు ఫైనల్గా తయారు చేసేంత వరకు ప్రతిదీ వాళ్ళు చాలా ఫెయిర్గానే చేశారు కదా. అసలు మీకు సందేహాలు ఎక్కడున్నాయో మాకు అర్థం కావట్లేదు. మీరు అడుగుతున్న సందేహానికి వాళ్ళు సమాధానం చెబుతూనే ఉన్నారు. మా ముందు అన్ని రికార్డులు ఉంచారు, అన్నీ పరిశీలిస్తే ఇక ఈ పిటిషన్ని ఇంకా విచారణకు పెట్టి సజీవంగా ఉంచితే మీ టైం మా టైం వాళ్ళ టైం కానీ వేస్ట్ చేసినట్లే అవుతుంది. సో ఈ పిటిషన్ మీద ఇంకా ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వాల్సిన అవసరం లేదు. కనీసం ఎన్నికల కమిషన్కి ఏమైనా సూచనలు సలహాలు కూడా అవసరం లేదు. చాలా పారదర్శకంగానే వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు అని చెప్పి సుప్రీంకోర్టు ఈ ట్రస్ట్ చేసిన పిటిషన్ని కొట్టేశారు. అంటే ఏంటి, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రాసెస్ అంతా సక్రమంగానే జరుగుతూ ఉంది.
వీళ్ళు రాస్తున్న రాతలు, వీళ్ళు పలుకుతున్న పలుకులు, వీళ్ళు చెబుతున్న దాని అట్లు, వీళ్ళు చెబుతున్నట్లు ఏది కూడా అక్రమంగా జరగట్లేదు. ఎక్కడైనా ఒకటో రెండో చిన్న చితక జరుగుతూ ఉండొచ్చు. వీళ్ళు ఓవరాల్గా ప్రాసెస్నే క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అది ఎన్నికల కమిషన్లో దొంగలు పడ్డారు అన్నట్లు ఒక సిస్టాన్ని వీళ్ళు ఇన్సల్ట్ చేస్తూ ఉన్నారు. సో మరి ఇప్పుడు తాజాగా సుప్రీంకోర్టు తీర్పు తర్వాత అయినా వీళ్ళకి ఏమైనా కనుక కాసింత దాని నుంచి పక్కకు జరుగుతారో, లేకపోతే లేదంటే సుప్రీంకోర్టు మీద కూడా ఇంకేమైనా విచారణ కావాలని చెప్పి డిమాండ్ చేస్తారో చెప్పలేము అబ్బా.